టైగర్ని కనిపెట్టే పనిలో ఇక్బాల్ దగ్గరికి ఇషాంత్ వచ్చి ఒక ఫోటో ఇచ్చాడు. ఆ ఫోటోని తీక్షణంగా చూసిన ఇక్బాల్ మొహం కోపంతో ఎర్రగా మారిపోయింది. సైడ్ యాంగిల్లో ఉన్న ఒక వ్యక్తి ఫేసు ఎర్రని లైట్ వెలుగుపడి బ్లర్గా కనిపించింది. ఏంట్రా ఇది? దీని ఫోటో అంటారా? ఫేస్లో క్లారిటీ ఉందా అసలు? వీడే టైగర్ అని అసలు ఏంటి గ్యారంటీ అంటూ పళ్ళు కొరికాడు. ఈ మధ్య ఒక గొడవలో మమ్మల్ని ఒకడు కొట్టాడు. ఒక అమ్మాయిని ఏడిపిస్తుంటే మాతో ఫైట్ చేశాడు. వాడే టైగర్ అని మా అనుమానం. అది నైట్ టైం అవడంతో ఫోటో క్లారిటీగా రాలేదు సార్ అని భయంగా చెప్పాడు ఇషాంత్. చెత్త వెదవా, ఒకడి మీద అనుమానం రాగానే వాణ్ణి వెంటనే ఫాలో చేయాలనే కామన్ సెన్స్ లేదా అని ఇరిటేటింగ్గా అరిచాడు ఇక్బాల్. ఇంకోసారి మిస్టేక్ జరగదు సార్, నన్ను నమ్మండి అని బతిమాలడం మొదలుపెట్టాడు ఇషాంత్. ఎట్లాస్ట్ మళ్ళీ నాకు కనిపిస్తే చంపేస్తాను అని ఇక్బాల్ వార్నింగ్ ఇచ్చేసరికి బయటకు పరుగు తీశాడు ఇషాంత్. ఇక్బాల్ మొహం నిండా చెమటలు పట్టాయి. వణికే చేతులతో చెమట తుడుచుకుంటూ టెన్షన్ తగ్గడానికి సిగార్ వెలిగించాడు. అతను వదిలిన పొగ అతని కళ్ల ముందు ఒక మేఘంలా ఏర్పడింది. టైగర్ అంటూ వేలితో ఆ పొగలో రాశాడు ఇక్బాల్. నిజంగానే టైగర్ తన వైపు గర్జించి దూకినట్టు అనిపించి భయంతో వెనక్కడుగు వేశాడు. నా అనుమానం నిజమే, టైగర్ సిటీలోకి ఎంటర్ అయ్యాడు అని మనసులో అనుకున్నాడు. రాణి ఛాంబర్లో ఆమె ముందు నిలబడే ఉన్నాడు అభినవ్. కర్టసీ కోసం అయినా అతన్ని కూర్చోమని ఆమె అనడం లేదు. ప్రోటాన్ కంపెనీలో జాబ్ చేయడం నా డ్రీమ్. సెక్రటరీ పోస్ట్ లేకపోతే ఇంకేదైనా పోస్ట్ ఇక్కడే ఇవ్వండి అని బతిమాలాడు అభినవ్. అతను అడిగే తీరు రాణికి ఇరిటేటింగ్గా ఉంది. కానీ ఓపికను అరువు తెచ్చుకొని, సారీ మిస్టర్ శర్మ, మీ స్కిల్స్కి తగిన జాబు ప్రస్తుతం ప్రోటాన్ కంపెనీలో లేదు. ఇమేజింగ్ సెక్యూరిటీస్ అనే మా ఇంకో కంపెనీలో మాత్రమే వేకెన్సీ ఉంది. మీరు దాన్ని రిజెక్ట్ చేస్తే ఎగిరిగంతేసి జాయిన్ అవ్వడానికి చాలామంది క్యూలో ఉన్నారు. అయినా మేనేజర్ పోస్ట్ ఇప్పిస్తా అంటున్నా కదా అని అభినవ్కి చిన్న వార్నింగ్ ఇచ్చింది. వెంటనే టైగర్గా ఛార్జ్ తీసుకుని రాణిని సస్పెండ్ చేయాలి అన్నంత కోపమొచ్చింది. కానీ అదంత తెలివైన పని కాదు అని తెలుసు. ఇమేజింగ్ సెక్యూరిటీస్ కంపెనీ నుంచి కూడా ఆమె మీద నిఘా పెట్టే అవకాశం ఉంటుంది అనే ఆలోచన రావడంతో కూలయ్యాడు. ఓకే మ్యామ్, ప్రోటాన్తో పోలిస్తే ఇమేజింగ్ సెక్యూరిటీస్ చిన్న కంపెనీ అనే అసంతృప్తి ఉంది, కానీ మేనేజర్ పోస్టు టెంప్టింగ్గా ఉంది మేడం అని నవ్వాడు. కంగ్రాట్స్ అని చెప్పిన రాణి అప్పుడే లోపలికొచ్చిన ప్రీతికి సైగ చేయడంతో నాతో రండి అంటూ అభినవ్ని తనతో బయటకు తీసుకెళ్లింది ప్రీతి. కంపెనీ వెహికల్లో ఇమేజింగ్ సెక్యూరిటీస్ కంపెనీకి చేరుకున్న అభినవ్ మొహం మాడిపోయిన మసాలా దోశలాగా నల్లగా అయిపోయింది. అది చాలా చిన్న కంపెనీ, 50 మంది స్టాఫ్ మాత్రమే ఉన్నారు. దొంగ మొహంది, నన్ను మోసం చేసింది. ఈ కంపెనీకి మేనేజర్ పోస్ట్ కంటే ప్రోటాన్లో ప్యూన్ పోస్ట్కే వెయిట్ ఎక్కువ అని తిట్టుకున్నాడు. అతని డల్ ఫేస్ చూసిన ప్రీతి, ఏంటి డిసప్పాయింట్ అయ్యారా అని కొంటెగా అడిగింది. అదంతా ఏం లేదు, పనిచేయడానికి ఎక్కడైనా ఒకటేలే అని గంభీరంగా అన్నాడు.
I like your spirit అని నవ్విన ప్రీతి, మీరు ఆ రూంలో వెయిట్ చేయండి, నేను మీటింగ్కి స్టాఫ్ని పిలుస్తాను అని చెప్పి బయటికెళ్ళింది. కాసేపటి తర్వాత స్టాఫ్ మీటింగ్ అరేంజ్ చేసిన ప్రీతి స్టాఫ్తో మాట్లాడుతూ, డియర్ స్టాఫ్, కొన్నాళ్లుగా మేనేజర్ లేకపోవడంతో కొన్ని డెసిషన్స్ టైంకి తీసుకోలేకపోవడం, నష్టాలు రావడం మనకు తెలుసు. ఇప్పుడు మిస్టర్ అభినవ్ శర్మ కొత్త మేనేజర్గా జాయిన్ అయ్యారు. కంపెనీ గురించి ఆయనకు నేను చెప్పాను, మీరంతా ఆయనకి సహకరించండి అని చెప్పింది. అప్పటి వరకు బయట వెయిట్ చేస్తున్న అభినవ్ వెంటనే డోర్ తీసుకుని లోపలికొచ్చాడు. మేనేజర్ అంటే ఓ 40-50 ఏళ్లవాడై ఉంటాడు అనుకున్న స్టాఫ్ సింపుల్గా వచ్చి నిల్చున్న ఒక యంగ్ ఫెలోని చూసి షాక్ అయ్యారు. నాకు ఫార్మాలిటీస్ పెద్దగా నచ్చవు. I'm more professional than anyone else. కలిసి పనిచేద్దాం, కంపెనీని లాభాల్లోకి తీసుకొద్దాం, మనకు రావాల్సిన జీతం గర్వంగా అందుకుందాం. మీ సపోర్ట్ ఉంటే కంపెనీ తొందరలోనే నంబర్ 1 పొజిషన్లో నిలబడుతుంది అని ప్రకటించాడు. అప్పటి వరకు యాటిట్యూడ్ చూపించిన వాళ్లే గాని కంపెనీని గ్రో చేయాలనే దిశగా ఎవ్వరూ లేకపోవడంతో స్టాఫ్ ఇంకా హుషారెక్కారు. సో let's get started అని స్టాఫ్కి చెప్పిన ప్రీతి, కంగ్రాట్స్ అభినవ్, ఇంకా మీరు ప్రొసీడ్ అవ్వండి అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయింది. స్టాఫ్ కూడా నెమ్మదిగా ఆ రూమ్ నుంచి బయటకొచ్చి తమ డెస్కుల దగ్గరికి చేరుకుంటూ ఉండగా, ఎక్స్క్యూజ్ మీ సార్, మీ ఛాంబర్ ఇటువైపుంది అని వెనక నుంచి ఒక సాఫ్ట్ వాయిస్ వినిపించింది. అభినవ్ వెనక్కి తిరిగి చూస్తే మీడియం హైట్ ప్యాంట్ షర్ట్ వేసుకున్న ఒక అమ్మాయి కనిపించింది. ఆమె పేరు లతిక అని ఐడి కార్డు మీద చూసిన అభినవ్, హలో లతిక అని నవ్వుతూ పలకరించాడు. రండి సార్ అంటూ అభినవ్ని క్యాబిన్ వైపుకు తీసుకెళ్లింది లతిక. మీకు ఆఫీస్ వర్క్లో అసిస్ట్ చేస్తాను సార్, ఇంటర్కామ్లో నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అని లతిక చెప్తూ ఉండగానే అభినవ్ ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద హర్యానా పేరు చూడగానే ఫోన్ సైలెంట్ చేసిన Abhinav, okay Latika, thank you, you may go now అన్నాడు. ఓకే సార్ అని లతిక బయటకు వెళ్ళగానే కాల్ లిఫ్ట్ చేసి హాయ్ నందిత అని ఆమె పేరుని ఒత్తి పలుకుతూ పలకరించాడు. నువ్వు నందిత అని పిలుస్తుంటే నాకు మళ్ళీ చిన్నతనంలోకి వెళ్లాలని ఆశ కలుగుతుందబి అని సరదాగా అంది హర్యానా. అదేమంత కష్టం కాదు నందిత, ఈవినింగ్ 6 తర్వాత ఫేవరెట్ బార్కి వెళ్ళి 4 పెగ్గులేస్తే టైం మిషన్లో కూర్చుని బాల్యంలోకి వెళ్ళొచ్చు, బీచ్లో బాగా ఆడుకోవచ్చు అని జోక్ చేశాడు అభినవ్. అయితే ఈవినింగ్ ఖాళీగా ఉన్నావు మరి అని అడిగింది హర్యానా. ఏం నిజంగానే సిట్టింగ్ ప్లాన్ చేస్తున్నావా అని సీరియస్గా అడిగాడు అభినవ్. ఏ ఆపుతావా నీ మందు ముచ్చట్లు? ఈవినింగ్ నువ్వు ఫ్రీగా ఉంటే నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని విసుగ్గా అంది హర్యానా. ఇంపార్టెంట్ అంటోంది అంటే నిజంగా అది చాలా సీరియస్ మ్యాటర్ అని అభినవ్కి తెలుసు. అందుకే వెంటనే అలర్ట్ అయ్యి సరే కలుద్దాం అని హామీ ఇచ్చాడు. నేను లొకేషను టైము షేర్ చేస్తాను, బాయ్ అంటూ హర్యానా కాల్ కట్ చేయగానే, వెరీ ప్రొఫెషనల్, అవసరాన్ని మించి ఒక్క మాట కూడా మాట్లాడదు అని నవ్వుకుంటూ ఫోన్ టేబుల్ మీద పెట్టేశాడు అభినవ్. ఇంతలో మే కమిన్ సార్ అని పర్మిషన్ అడిగి లోపలికొచ్చాడు ఒక ఎంప్లాయీ. అతని దగ్గర కొన్ని ఫైల్స్ ఉన్నాయి. ఇవి మన కంపెనీకి సంబంధించిన రిపోర్ట్స్ సార్, మీరు చెక్ చేస్తే కంపెనీ ప్రెజెంట్ సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది అని చెప్పాడు.
ఓకే, మీరు వెళ్ళండి, అవసరమైతే పిలుస్తాను అని చెప్పి అతన్ని పంపేసి ఫైల్స్ అన్నీ ఒక్కొక్కటిగా చెక్ చేయడం స్టార్ట్ చేశాడు అభినవ్. 4 గంటల్లోనే కంపెనీ చాలా నష్టాల్లో నడుస్తుంది అని అర్థమైంది. కంపెనీ ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఏవో లొసుగులున్నట్టు అనిపించడంతో టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసి అకౌంటెంట్ని పంపించండి అని చెప్పాడు అభినవ్. 3 నిమిషాల్లో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చింది ఒక young lady. Hello sir, I'm Meera అంటూ అమెరికన్ యాక్సెంట్లో చెప్పింది ఆమె. కొంచెం పాష్గా స్టైలిష్గా బిహేవ్ చేస్తున్న ఆమె ఆఫీస్లో వర్క్ చేయడానికి వచ్చిందో లేక ఫ్యాషన్ పెరేడ్కి వచ్చిందో అభినవ్కి అర్థం కాలేదు. ఆమె వైపు కొంచెం గుచ్చినట్టు చూస్తూ, so are you the accountant అని అడిగాడు. నో సార్ అంటూ చాలా స్టైల్గా నవ్విన ఆమె, నేను హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను సార్, మీతో కొంచెం మాట్లాడాలి అని వయ్యారంగా చెప్పింది. ఇంతలో సూట్ వేసుకున్న ఒక కుర్రాడు క్యాబిన్లోకొచ్చి, hello sir, I'm Nitin, senior accountant అంటూ కొంచెం పొగరగా చెప్పాడు. అతని మాటల్లో కంపెనీ ఫైనాన్స్ మొత్తం తానే డీల్ చేస్తాను అన్న అహంకారం కనిపించింది. మేనేజర్ చేతిలో నితిన్కి బ్యాండ్ బాజా బారాత్ ఖాయం అని మీరాకి అనిపించింది. చూడు నితిన్, మన కంపెనీ అకౌంట్లో కేవలం 2 వారాలకు సరిపడా మనీ మాత్రమే ఉంది. ఆ విషయం నీకు తెలుసా అని సూటిగా ప్రశ్నించాడు అభినవ్. దాంతో తను సీక్రెట్గా పెట్టాలనుకున్న ఫైల్స్ అభినవ్ టేబుల్ మీదకొచ్చాయని అర్థం చేసుకున్న నితిన్ కాళ్లలో వైబ్రేషన్ మొదలైంది. తెలుసు సార్, కానీ ప్రాబ్లం రాకుండా నేను మేనేజ్ చేసేస్తాను సార్ అని కంగారుగా అన్నాడు. ఎలా చేస్తావు అని చాలా అమాయకంగా ఫేస్ పెట్టి అడిగాడు అభినవ్. దాంతో నితిన్కి దడ మొదలైంది. అభినవ్ విసురుగా పైకి లేచి, ఇప్పటి వరకు 5 కోట్ల విలువైన ప్రొడక్ట్స్ అమ్మకాలు జరిగాయి. కేవలం 1 కోటి రూపాయలు మాత్రమే అకౌంట్కొచ్చాయి. మిగిలిన 4 కోట్లు నీ పర్సనల్ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళాయా అని మాటల్ని బుల్లెట్ల్లాగా పేల్చాడు. అతని కోపం చూసిన మీరా భయంతో గోడకు అతుక్కుపోయింది. సార్, కామ్ డౌన్ ప్లీజ్, మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు సార్ అంటూ ఏదో చెప్పబోయాడు నితిన్. మీరు మిస్ అయిన పాయింట్స్ని నేను అండర్స్టాండింగ్ చేసుకున్నాను అని టేబుల్ మీద ఉన్న ఫైల్ని క్లోజ్ చేస్తూ, నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను నితిన్, గెట్ అవుట్ అన్నాడు అభినవ్. సార్ అలా అనకండి sir, please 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 sir అని వేడుకోవడం మొదలుపెట్టాడు నితిన్. మర్యాదగా బయటకు పోతావా లేక సెక్యూరిటీని పిలమంటావా అని అభినవ్ గట్టిగా అరవడంతో కంటినిండా నీళ్లతో క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు నితిన్. జాబ్ పోవడం అంటే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో అభినవ్కి బాగా తెలుసు. అందుకే నితిన్ని పీకేస్తున్నందుకు అభినవ్ కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాడు. కానీ తనకున్న విజన్ రియాలిటీగా మారాలంటే టైగర్లా గాండ్రించాలి, చెత్తను బయటకు తోసేయాలి. అందుకే మళ్లీ తనకి తానే సమాధానం చెప్పుకుని ఒక్క క్షణం తర్వాత రిలాక్స్ అయ్యి భయంతో బిగుసుకుపోయిన మీరా వైపు చూసి, ఓయ్ నువ్వు బానే ఉన్నావా అని కొంటిగా నవ్వాడు. ఎస్ సార్ అని భయంగా అంది మీరా. నాకు పర్సనల్ సెక్రటరీ కావాలి, అకౌంటెంట్ పోస్ట్ కూడా ఖాళీ అయింది కాబట్టి రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలుపెట్టు అని ఆర్డర్ వేశాడు అభినవ్.
సరే సార్ అని మీరా తలోపగానే, ఏదో డిస్కస్ చేయాలని వచ్చావు కదా అని అడిగాడు అభినవ్. సేల్స్ టీమ్ డిమాండ్కి తగినన్ని సీసీ కెమెరాలు మన దగ్గర లేవు సార్ అని చెప్పింది మీరా. ఇదేమైనా పెద్ద సమస్య, మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి తీసుకోండి అని సలహా ఇచ్చాడు అభినవ్. కానీ ఫండ్స్ లేవు కదా సార్ అని బాధగా చెప్పింది మీరా. అది సంగతి అని ఆలోచించిన అభినవ్కి కంపెనీ ఫైనాన్షియల్ స్టేటస్ ఇంకా మెరుగ్గా అర్థమైంది. కాబట్టి పెద్దగా షాక్ అవ్వలేదు. నేను మనీ మేనేజ్ చేస్తాను అనగానే మీరా మైండ్ బ్లాంక్ అయింది. ఒక సాధారణ మేనేజర్కి అంత హ్యూజ్ మనీ ఎలా వస్తుందో ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఆమె రియాక్షన్ని చూసి, I mean ఎంత కావాలో ఎస్టిమేషన్ రెడీ చేయి, బ్యాంక్లో లోన్ కాకుండా ఫైనాన్షియర్స్ ఎవరైనా దొరుకుతారేమో చూసి క్విక్గా వర్క్ మొదలుపెట్టచ్చు అని మాట మార్చాడు. ఓకే సార్ అని ఆమె తల ఊపగానే, you can go now అని ఆమెను పంపించి తను కూడా ఆఫీస్ నుంచి బయటపడి అరియానా చెప్పిన సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళాడు అభినవ్. థియేటర్ దగ్గర తన కార్ పార్క్ చేయగానే ఎదురుగా మరో కారొచ్చి ఆగింది. అందులో నుండి వైభవి దిగింది. ఇద్దరి కళ్ళు కలిశాయి. అభినవ్ కారు చూసి ఆమె మొహంలో ఎగతాళితో కూడిన నవ్వు కనిపించింది. కాని అభినవ్ కేర్ చేయకుండా వెళ్తూ ఉండగా, ఈ మధ్య మూవీ థియేటర్స్లో కూడా బయట నుంచి ఫుడ్ డెలివరీస్ చేస్తున్నారా అని వెకిలిగా నవ్వుతూ డ్రైవర్ సీట్ డోర్ ఓపెన్ చేసి బయటకొచ్చాడు దేవా. వాళ్లతో గొడవపడే ఉద్దేశం అభినవ్కి లేదు. అందుకే వాళ్ళని పట్టించుకోకుండా హర్యానాకి కాల్ చేద్దామని ఫోన్ తీశాడు. ఏయ్, ఏంటలా తప్పించుకుంటున్నావు అభినవ్? మనం కలిసి చాలా రోజులైంది, ఎలా ఉన్నావు నువ్వు అంటూ కవ్వించింది వైభవి. అక్రమ్ సార్ కంపెనీ నుంచి బయటికి తోసేస్తే ఇక్కడికొచ్చి పడ్డాడు. చూస్తుంటే అర్థమవుతుంది కదా వీడి బాగోతం. అందుకే రిలాక్స్ అవుదాం అనుకుని సినిమాకొచ్చినట్టున్నాడు అని ఎగతాళి చేశాడు దేవా. మరి టికెట్కి డబ్బులున్నాయా అభినవ్ అని వైభవి పెద్దగా నవ్వింది. వెంటనే వైభవిని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద కిస్ చేసిన దేవా, సూపర్ బేబీ, కరెక్ట్ క్వశ్చన్ అడిగావు అంటూ అభినవ్ వైపు తిరిగి, అయినా నీకు థియేటర్లోకి నో ఎంట్రీ, ఈ థియేటర్ మొత్తం నేనే బుక్ చేసుకున్నాను, సో నువ్వు ఇంటికెళ్తే బెటర్ అని నవ్వాడు. అభినవ్కి కోపం కంట్రోల్ అవ్వలేదు. రేయ్, నీ బిల్డప్ ఇంకెక్కడైనా పెట్టుకో. డబ్బు కోసం రోజుకో బాయ్ ఫ్రెండ్ని మార్చే ఆడదానికోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు. రేపు నీకంటే రిచ్ పర్సన్ దొరికితే అది నిన్ను వదిలేసిపోతుంది అని గుర్తుపెట్టుకో అని ఈసడింపుగా అన్నారు. రేయ్, ఏం వాగుతున్నావురా అంటూ అభినవ్ కాలర్ పట్టుకోబోయాడు దేవా. కానీ ఈలోపే అక్కడికి చేరుకున్న theatre owner Lokesh, please gentlemen please, ఇక్కడ గొడవ పడకండి అంటూ ఇద్దరినీ అడ్డుకున్నాడు. గొడవ పడకండి అని చెప్పడం కాదు, పైగా టికెట్ లేకుండా థియేటర్లోకి ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు సార్, వాడిని ఆపండి ముందు అని అతనికి కంప్లైంట్ చేశాడు దేవా. అభినవ్ వైపు సీరియస్గా చూసిన లోకేష్, టికెట్ లేకుండా లోపలికి రాకూడదు, మర్యాదగా బయటకు పోండి అని వార్నింగ్ ఇచ్చాడు. ఆవేశంతో అభినవ్ మొహం ఎర్రగా మారింది.
ఇంపార్టెంట్ మీటింగ్ అని చెప్పి అభినవ్ని హర్యానా థియేటర్కి ఎందుకు పిలిచింది? దేవాకు బుద్ధి చెప్పడానికి అభినవ్ ఏం చేయబోతున్నాడు? ఎవ్వరూ ఊహించని సంఘటన అక్కడ జరగనుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.